నిన్న మొన్నటి వరకు వినిపించింది యాంటీ ఇంకంబెన్సీ. ఆంధ్రప్రదేశ్లో బీభత్సమైన ప్రజా వ్యతిరేకత ఉంది ప్రస్తుత ప్రభుత్వం మీద. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూసి విసిగి వేసారిపోయారు ప్రజలందరూ. ఎట్టి పరిస్థితుల్లో Jagan ని గద్దె దించేస్తారు, ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే గనక కనీసం డిపాజిట్లు కూడా రావు వైసీపీకి అనేది రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నుంచి ప్రచారం చేసుకుంటూ వచ్చింది తెలుగుదేశం పార్టీ. నిజంగా అంత వ్యతిరేకత ఉంటే, అంత యాంటీ ఇంకంబెన్సీ ఉంటే ఇప్పుడు ఈ ముగ్గురు కలవడం ఎందుకు? ఇప్పుడు ఈ పొత్తు ఎందుకు? పొత్తు పెట్టుకుంటున్నారంటే దాని అర్థం ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారి మీద అంత ఆశించిన స్థాయి వ్యతిరేకత లేదు. వాళ్ళు కూడా ఇంటర్నల్గా సర్వేలు చేయించుకున్నారు, ఎక్కడెక్కడ గెలుస్తారో, ఎక్కడెక్కడ ఓడిపోతారో, ఎన్ని స్థానాల్లో గెలుస్తారు అనేది కూడా ఒక క్లియర్ కట్ సర్వేలు అయితే రిపోర్ట్లు అయితే ఉన్నాయి తెలుగుదేశం పార్టీ దగ్గర కానీ Janasena కానీ. అందుకే కదా Janasena అయితే ఓపెన్గానే చెప్పేసింది, ఆయన Pawan కళ్యాణ్ గారు ఈ విషయంలో చాలా హానెస్ట్గా ఉన్నారు, మన వల్ల కాదు, మనం ఢీకొట్టలేము, మన దగ్గర కనీసం బూత్ కమిటీలు వేసుకునే పరిస్థితి కూడా లేదు, కనీసం మనం యాభై మందికి భోజనాలు పెట్టుకునే పరిస్థితి కూడా లేదు, మనకు పూర్తిగా నూట డెబ్బై ఐదు స్థానాల్లో బలమైన క్యాండిడేట్లు లేరు, అభ్యర్థులు లేరు అని ఓపెన్గానే చెప్పేశారు ఆయన. సో అటువంటిప్పుడు తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ ఇంకా వాళ్ళు అంటారా బీజేపీకి ఏ స్థాయి ఓటు బ్యాంక్ ఉందో తెలుసు. ఇక మిగిలింది తెలుగుదేశం పార్టీ. ఇప్పుడు తాజాగా టీడీపీ, బీజేపీ, Janasena ఈ మూడు కలవడం అంటే ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎటువంటి ప్రజా వ్యతిరేకత లేదు అనేది వీళ్ళు ఓపెన్గా ఒక సంకేతం ఇస్తున్నారు. ప్రజా వ్యతిరేకత లేదు కాబట్టే ముగ్గురు కలుస్తున్నారు.